మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress MLC జీవన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా జీవో మూడు వందల పదిహేడును సమీక్షించాలని చెప్పారు. జీవో మూడు వందల పదిహేడు అమలులోకి వచ్చి మూడేళ్లు గడుస్తుందన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జీవో మూడు వందల పదిహేడుతో పాటు బదిలీల అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. గత ప్రభుత్వం ఉద్యోగులకు భద్రత కల్పించలేదని ఆరోపించారు. అలాగే కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారెంటీలను వంద రోజుల్లో అమలు చేస్తామని స్పష్టం చేశారు. అయితే ఉద్యోగుల సర్దుబాటు కోసం గత ప్రభుత్వం జీవో మూడు వందల పదిహేడును జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.